ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లోనూ నేరగాళ్లు తెలివి మీరారు. నమ్మించి మాయమాటలు చెప్పి కొత్త తరహా మోసాలకు తెగబడుతున్నారు. చిల్లర వ్యాపారులను లక్ష్యంగా చేసుకుని చెలరేగుతున్నారు. అలాంటి మోసమే కర్నూలు జిల్లా ఆదోనిలో జరిగింది. పెద్ద మొత్తంలో ఇడ్లీ ఆర్డర్ ఇచ్చిన ఓ దొంగ అడ్వాన్స్ డబ్బులిప్పిస్తానని చెప్పి బైక్తో సహా పరారయ్యాడు.
కర్నూలు జిల్లా ఆదోనిలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల సమీపంలో రోడ్డుపై ఇడ్లీ బండి పెట్టుకుని గుడిపాటి శ్రీధర్ జీవనం సాగిస్తున్నాడు. రోజంతా కష్టపడి పనిచేస్తే 1000 రూపాయలు కూడా మిగలడం గగనమైపోతోంది. ఇలాంటి చిన్న వ్యాపారులను కూడా మోసగాళ్లు వదల్లేదు. శ్రీధర్ టిఫిన్ సెంటర్ వద్దకొచ్చిన ఓ గుర్తు తెలియని వ్యక్తి క్యాటరింగ్ చేయాలంటూ మాట కలిపాడు. 150 మందికి ఇడ్లీ సరఫరా చేయాలని కోరాడు. మంచి బేరం తగిలిందని ఆశపడిన ఆ వ్యాపారి తాను మోసపోతున్నానని ఊహించలేకపోయాడు. కొంత అడ్వాన్స్ ఇవ్వాలని టిఫిన్ సెంటర్ యజమాని కోరాడు. వచ్చిన దొంగకు కూడా సరిగ్గా ఇదే కావాలి. డబ్బులు తీసుకురాలేదని మీ మనిషిని పంపిస్తే డబ్బులిచ్చి పంపిస్తానని నమ్మబలికాడు. పైగా టిఫిన్ అందచేయాల్సిన ఇల్లు కూడా చూపిస్తానని చెప్పడంతో టిఫిన్ బండి యజమాని శ్రీధర్ కూడా అమాయకంగా సరేనన్నాడు. తన వద్ద పనిచేసే ఓ కుర్రాడికి తన బైక్ ఇచ్చి వచ్చినతనితో పంపించాడు. కొంత దూరంలో ఓ తాళం వేసిన ఇంటి వద్ద బైక్ ఆపించిన దొంగ ఇది మా అక్క వాళ్ళ ఇల్లని, ఇక్కడికే 150 ప్లేట్ల ఇడ్లీ సరఫరా చెయ్యాలని చెప్పాడు. పక్కనే ఉన్న మా ఇంటికి అక్క వెళ్ళిందని, బైక్ ఇస్తే వెళ్లి తనని తీసుకొస్తానని నమ్మించాడు. నిజమేననుకున్న కుర్రాడు బైక్ ఇవ్వగా వెళ్లిన దొంగ మళ్లీ తిరిగి రాలేదు. తాము మోసపోయామంటూ యజమాని శ్రీధర్కు కుర్రాడు ఫోన్ చేసి చెప్పాడు.
ఒక వ్యక్తి వచ్చి ఇట్లా క్యాటరింగ్ ఆర్డర్ ఉంది అన్నాడు. అమౌంట్ ఏమైనా అడ్వాన్స్ ఇస్తారా అంటే అమౌంట్ తేలేదు, మా అక్కల ఇంటికి పిలిపించి అక్కడ ఆర్డర్ ఇవ్వాలని పిలుచుకెళ్ళి ఎవరైనా మీరు వస్తారంటే మా అబ్బాయిని పంపించాను వర్కర్. వెళ్ళాక అక్కడ పిల్లని ఆటోలో పెట్టేసి బండి వేసుకుని వెళ్ళాను. అంటే మా ఇల్లు ఇదే, మా అక్క వాళ్ళు లేరు ఈడ, మా ఇంటికి వెళ్ళి తెస్తానని అమౌంట్ ప్లస్ మా వాడిని పిలుచుకొని వస్తానని మేము ఇక్కడే ఉన్నాని అబ్బాయిని దింపి నేను బండి వేసుకున్నాను.
ఇలా చిన్న వ్యాపారులే లక్ష్యంగా మోసాలు జరుగుతున్నాయన్న పోలీసులు వారి వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలతోనే బురిడీ కొట్టిస్తున్నారని తెలిపారు. కొత్తవారు తారసపడినప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు.
కొత్త వ్యక్తులు ఎవరైనా సరే వ్యాపారస్తుల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా మీకు వ్యాపారం మేము ఇస్తాము, మేము ఇంత మీకు బిజినెస్ చేస్తాము అనే పద్ధతిలో, అంటే ప్రజలు ఏమి చెబితే వాళ్ళ వృత్తి పట్ల కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ పట్ల కానీ ఏం చెబితే నమ్ముతారో అదే కారణంతోనే దొంగలు కవర్ స్టోరీతో వస్తారు. ఎగ్జాంపుల్, అతను పాపం హోటల్ పెట్టుకొని ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఒక అతను హోటల్ పెట్టుకొని ఉన్నాడు. అతను ఇడ్లీ వ్యాపారం హోటల్ పెట్టుకునేవాడు. అతని దగ్గరికి వచ్చి వేరే ఏం చెప్పుకోకుండా కరెక్ట్ అన్న మాకు ఒక 150 ప్లేట్లు ఇడ్లీలు మాకు ఫంక్షన్ ఉంది కావాలి, ఆర్డర్ ఇస్తాము, మీరు సర్వ్ చేయాలంటే మా ఇల్లు చూడాలి కదా, మీరు ఎవరైనా పంపించండి అంటే అతను పాపం అతను సర్వెంట్ని పంపించాడు. బైక్లో కలిసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఇల్లు చూపించేసి, మా అక్క వాళ్ళ ఇల్లు ఇది, ఇక్కడికే మీరు తీసుకొచ్చి వాళ్ళ అక్కలు లేరు, నేను తాళం చేయి మా ఇల్లు దగ్గరలోనే ఉంది తీసుకొని వస్తానని చెప్పేసి అతనితో పాటు వచ్చిన వ్యక్తిని నమ్మించి బైక్ తీసుకుని వెళ్ళాడు. ఇప్పటి వరకు రాలేదు.
రోజుకో తరహా మోసాలు పుట్టుకొస్తుండటంతో సామాన్య ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.